హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్తీ అయిన లడ్డు చూపించబోతున్నాను. అది కూడా పెసర్లతో. మనం వెయిట్ లాస్లో ఉన్నప్పుడు స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి కదా, అప్పుడు ఇలాంటి లడ్డు ఒకటి చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వీడియో చూసేద్దాం.
చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా లడ్డు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి పెసర్లు కదా, పెసర్లు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పెసర్లు వేసుకోవాలండి. కప్పు అయితే కప్పు, గ్లాస్ అయితే గ్లాసు, ఏదైనా కొలత తీసుకొని దాంతో ప్రకారం చేసుకుంటే బాగుంటుంది. ఒక కప్పు పెసర్లు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడకొట్టకుండా. చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటేనే మంచిగా వేగుతాయి. నేను అందులో టేస్ట్ కోసం ఒక 4 ఇలాచీలు వేసాను. మాడగొట్టకుండా చూసుకోవాలి, మనం దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. అవి మంచిగా వేగుతూనే బాగుంటుంది. మనకి అవి వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి. చూసారా రంగు మారాయి. ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకే ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్లీ చల్లారిన తర్వాతనే మిక్సీ వేసుకోవాలండి, వేడి మీద అస్సలు వేయకూడదు. తర్వాత అదే ప్యాన్లో అరకప్పు మీద కొంచెం ఎక్కువ బెల్లం వేసాను. అందులో మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇది పాకం ఏమి రానవసరం లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. అది పాకం వచ్చే వరకు చిక్కబడితే సరిపోతుంది, మరి నీళ్ళలాగా కాకుండా. తర్వాత అందులో పచ్చి కొబ్బరి వేయాలండి. నేను అరకప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకొని చూసారా, ఇలా పేస్ట్ చేసుకున్నాను. మరీ మొత్తం ఫైన్గా కాకుండా ఇలా కొంచెం బరకగానే ఉంటే బాగుంటుంది. ఇందులో కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది మిక్సీ వేసుకోవాలి, పెసర్లు మిక్సీ వేసుకోవాలి. మరీ మొత్తం పౌడర్ ఏం కాదు, కొంచెం బరకగానే ఉంటుంది. ఇది జల్లించి పట్టిస్తే మరి మొత్తం నోట్లో తింటుంటే చుట్టు కట్టుకపోయినట్టు ఉంటుంది కాబట్టి ఇలా బరకగానే ఉంటే బాగుంటుంది. అందులో మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పౌడర్ కూడా, కొబ్బరి పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఫస్ట్ ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. మనకి వెయిట్ లాస్లో ఉన్నప్పుడు స్వీట్ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా, మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలాంటివి హెల్తీగా చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటే వారం రోజులు కూడా నిలువ ఉంటాయి, వారం 10 రోజుల దాకా. చూసారా బెల్లం కరిగించాను. ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకొని మనం చూస్తూ కలుపుకోవాలండి. ఎక్కువ ఒకసారి వేస్తే మళ్ళీ మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. నేను అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి హెల్త్కి చాలా మంచిదండి. అలా అని మొత్తం ఒక్కసారి వేసుకోం కదా, తినొద్దు కదా. 1 table spoon, 1.5 table spoon అయితే సరిపోతుంది మన డైలీ డైట్లో. ఇంత క్వాంటిటీలో మనం 1 టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి మనం తిన్నా చాలా మంచిదే, అంత అన్హెల్దీ ఏం కాదు. నెయ్యి అయితే హెల్దీ ఫుడ్డే. ఇలా అన్ని లడ్డూలు చేసి పెట్టుకోవాలి. పిల్లలకు కూడా రాగానే స్కూల్ నుంచి రాగానే ఒక లడ్డు ఇస్తే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లో ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టుకోవచ్చు. మనకు పిల్లల్ని స్కూల్ నుంచి రాగానే ఇలా అయిపోవచ్చు. మనకు కూడా డైట్లో ఇలాంటి లడ్డు ఒకటి తీసుకుంటే చాలా మంచిది. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో మరెన్నో చూపిస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.